పెద్దమ్మ దరువు ఉన్నది, పెద్దపులి దరువు ఉన్నది, పోతురాజు దరువు ఉన్నది, గుర్రప్ప దరువు ఉన్నది, లింగమయ్య దరువు ఉన్నది. ఇలాంటి దరువులతోటి
ఆదివాసీ ఆదివాసుల ఐక్యత, చెంచుల ఐక్యత, ఆదివాసుల పోరాటాలు, తొమ్మిది తెగల నాయకత్వం, తొమ్మిది తెగల నాయకత్వం.
ఓ ఓకే. అదే చుంచు రామకృష్ణ, చుంచు రామకృష్ణ డి వర్దిల్లాలి.
నా పేరు Chigurla Mallikaarjun. ముఖ్యంగా ఇక్కడ జేఏసీ అధ్యక్షులు ఉన్నారు చుంచు రామకృష్ణ అన్న గారు. అందులో జేఏసీలో మేము మెంబర్ గా ఉన్నాం చెంచు తెగ తరఫున. ముఖ్యంగా జేఏసీ ఆ ముఖ్య సిద్ధాంతము ఏదైతే ఉన్నదో తొమ్మిది తెగలలో ఐక్యమై ఈ three forty two clause one లో చట్టబద్ధత లేని లంబాడీలను చేర్చినందుకు ఈ తొమ్మిది తెగలు ఏకమై చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్ తో తొమ్మిది తెగలు ఏకమయ్యి ముఖ్యంగా మనకు బిర్సా ముండా జయంతి అచ్చంపేటలో ఉన్నది, నూట యాభైవ జయంతి.
డి. డి.
కాబట్టి ఆ జయంతి సందర్భంగా మన ఏరియాలో ఈ తొమ్మిది తెగలు కలిపి వెనుకబడినటువంటి తెగలు అడవిలో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు అడవిలో ఉన్నటువంటి ఫలసాయం పైన వాళ్లకు రోడ్డు సౌకర్యం లేదు, వైద్యం లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఏదైనా ప్రభుత్వం పథకాలు ఇస్తే పథకాల పరంగా చాలా అన్యాయం జరుగుతున్నది, రాజకీయ పరంగా అన్యాయం జరుగుతున్నది. ఈ విధంగా మనకు వనరుల దోపిడీ కూడా జరుగుతున్నది. కాబట్టి వీటిని అరికట్టనీకే తొమ్మిది తెగలు ఏకమయ్యి చెంచుల పక్షాన మనం మన వంతుగా బిర్సా ముండా జయంతిని జరుపుదాం. అక్కడ చెంచుల గొంతుని ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి బయట పెడదాం అనే ఉద్దేశంతో ఈ తొమ్మిది తెగల కలయికతోటి ప్రచారం చేయుటకు నల్లమల్లలో జేఏసీ కమిటీ బృందము తిరుగుతున్నది. ఇక్కడ నల్లగొండ జిల్లాలో Kambalapally గ్రామానికి ఇక్కడ వచ్చినటువంటి ఈ బృందానికి మరియు చుంచు రామకృష్ణ అన్న తరపున నాలుగు వందల కిలోమీటర్ నుంచి ఇక్కడ వచ్చినారు. మళ్ళా చెంచుల తరపున వంద కిలోమీటర్ల ఈ ఊరికి వచ్చిర్రు. కాబట్టి వీరందరికీ ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎందుకంటే మనకు ఎలాంటి అన్యాయం జరుగుతుందనేది ఇక్కడ ఉన్న ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కావచ్చు, రైతు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఆ కూలి చేసే కూలి కావచ్చు, అందరికీ తెలుసు. కాబట్టి ఈ పోరాటం అనేది ఏదైతే జేఏసీ నిర్ణయించిందో ఈ జేఏసీ సిద్ధాంతాన్ని అందరూ గౌరవించి పెద్ద ఎత్తున అచ్చంపేటకు తరలి వస్తారనేది ఒక ఆలోచన ఉంది చెంచుల తరపున. కాబట్టి కంపల్సరీ తరలి వస్తారనేది పూర్తి నమ్మకం ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ నల్లగొండ జిల్లాలనే కాదు, మిగిలిన నాలుగు జిల్లాల్లో కూడా అన్యాయం జరుగుతున్నది. ఈ అన్యాయాన్ని అరికట్టుకోనికే మన బిర్సా ముండా జయంతి అనేది ఒక వేదికగా భావించుకొని అక్కడ మన గొంతు అనేది ప్రదర్శిద్దాం. ఇంకోటి మన సంస్కృతి ఏదైతే ఉన్నదో సంస్కృతి అనేది మన కళలతో పాటు మన తప్పెట దరువులతో పాటు మనం అక్కడ ప్రదర్శిస్తే ఆ కళ నైపుణ్యాలు చెంచుల దగ్గర ఏదైతే తప్పెట దరువులు ఉన్నాయి, తప్పెట దరువులలో పెద్దమ్మ దరువు ఉన్నది, పెద్ద పులి దరువు ఉన్నది, పోతురాజు దరువు ఉన్నది, గుర్రప్ప దరువు ఉన్నది, లింగమయ్య దరువు ఉన్నది. ఇలాంటి దరువులతోటి ఇంకా చాలా రకాలైనటువంటి పెండ్లి దరువు కూడా ఉన్నది. ఇలాంటి దరువులతోటి మన కళ అనేది ప్రదర్శిస్తుంటాం. కాబట్టి ఆ దరువులు కొట్టే వాళ్లకు ఆ దరువు స్వభావం అనేది ఏది కొడుతున్నామో ఏ ఆట ఆడుతున్నామో కొంత తెలుసు, కానీ పూర్తి దరువు అనేది తెలియకపోవడం. ఎందుకంటే మన పూర్వీకులు వేసినటువంటి పునాదులను మళ్ళా పసిగట్టుకుంటూ కుక్క అయితే ఏ విధంగా ఉడుమును పసిగట్టకుండా గాలి వెతుకుతుందో ఆ విధంగా మనం వెతుక్కుంటూ మళ్ళా పోయి మన సంస్కృతిని కాపాడుకునే విధంగా మన యువత కావచ్చు, రాబోయే తరాలు కావచ్చు, ఆలోచించే ఒక ఆలోచనగా తీసుకొని మళ్ళీ అక్కడ వెళ్ళి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అప్పుడే నాయకత్వం అనేది ముందుకు రావాలి. నాయకత్వంతో మనకు ఎదురొస్తున్నటువంటి ఏ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదుర్కొని ముందుకు పోయే దిశగా మనం పోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి మనకు సమస్యలు అనేవి చాలా ఉంటాయి. ఒకసారి మలేరియా టైఫాయిడ్ వచ్చిందనుకో ఒక వారం రోజులు పట్టవచ్చు, నెల రోజులు పట్టవచ్చు, అవునా కదా కోలుకోవాలంటే. అప్పుడు మన టైం అనేది పోతుంది కదా, మన పని దినాలు ఇవన్నీ. ఇట్లనే ఒకవేళ మనకు బండి నడిపేటప్పుడు ఏమన్నా అయ్యిందనుకో ఆ విధంగా టైం పోతుంది కదా హాస్పిటల్కి పోయినప్పుడు. ఈ విధంగా జైళ్ళకు అనవసరంగా పట్టించారు అనుకో ఆ విధంగా టైం వేస్ట్ అవుతుంది కదా. పొలిటికల్లో ఏదైతే ఎలక్షన్ కోడ్ పడుతుందో దాని ప్రచారానికి కొంత సమయం ఇస్తారు. ఆ సమయంలో కనీసం ఇరవై ముప్పై పని దినాలు పోతాయి కదా. ఈ పని దినాలు ఆ అక్కడ మనం కేటాయిస్తున్నప్పుడు మన ఉద్యమానికి పునాదులేసి ప్రాణాలు త్యాగం చేసినటువంటి గొప్ప యోధులు మరణించారు కాబట్టి వాళ్ళ జయంతులు జరుపుకుంటే వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో, నెమరేసే జంతువులు ఉంటాయి, ఆవు కావచ్చు, మేక కావచ్చు, ఇలాంటివి. ఆ పొద్దుగుకులపై మేసొచ్చి నైట్ పూట నెమరేసాయా అయ్యవా? జయంతులు అనేవి సేమ్ అదే సిద్ధాంతం. ఆయన ఎట్లా చనిపోయిండు అనేది మనం తెలుసుకుంటే మళ్ళా వాళ్ళ వారసులో మనం కాబట్టి మళ్ళా రిపీట్ చేసి ఎట్లా పోవాలి, ఏం చేయాలి, ఆయన ఏ మార్గాన్ని ఎంచుకున్నాడు, మనం ఎట్లా పోవాలి, ఇప్పుడున్నటువంటి సమాజంలో రకరకాలుగా టెక్నాలజీ వచ్చింది, దాన్ని ఎట్లా వాడుకోవాలి అనేది మనము దాటిని గుర్తు చేసుకొని మనం పోయే దిశగా ఆలోచించాలి. వాళ్ళు వేసినటువంటి ఏవైతే ఆ ఆశయాలు ఉన్నాయో అవి ఎప్పుడు మరణించవు. వారసులుగా మనం పుట్టినాం కాబట్టి మన తాత సంపాదించిన భూమి ఎక్కడుందా అనేది మనం కనుక్కుంటామా కనుక్కోమా? మీ తాత ఏడ ఉన్నాడు అనుకో, వేరే జిల్లాలో భూమి ఉంది, ఫలానా వ్యక్తి భూమి అనేది అక్కడ ఉంది కాబట్టి అక్కడ సంబంధించిన వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా ఇయ్యరా? మళ్ళీ వెతుక్కుంటా పోతామా పోమా? అట్లనే మన ఆదివాసీ స్వతంత్ర యోధులు ఎవరైతే ఉన్నారో మన ఆశయాల కొరకు మనము భవిష్యత్తులో బాగుపడాలని వాళ్ళు కోరుకుని కోరుకొని రకరకాలుగా ఇబ్బందులు పడి మరణించారు కాబట్టి మరి ఆశయాలను మనం నెరవేర్చాలంటే మనం ముందుకు రావాలి, మనం కొట్లాడాలి, మన గొంతు ఎత్తాలి. ఏడుకంటే ఆడికి మన కాలినడకైనా సరే, ఒక వెహికల్ అయినా సరే, ఏదైనా సరే తీసుకొని మన గొంతు అనేది వెతుతనే మనకు సంబంధించిన విలువ అనేది బయటపడుతుంది. కాబట్టి ఆదివాసీ నాయకుల ఆశయాలు నెరవేర్చాలంటే ఈ తొమ్మిది తెగల ఒక్కరే ఒక్క ఆదివాసీ నాయకుడు చనిపోయినా కూడా ఈ తొమ్మిది తెగల కొరకే. తొమ్మిది తెగలలో ఇప్పటికీ చాలా సాధించిర్రు. ఏది పీసా సాధించిర్రు, వన్ బై సెవెంటీ సాధించిర్రు, ఐదు ఆరు షెడ్యూళ్ళు సాధించిర్రు, అడవి హక్కులు సాధించిర్రు. అడవి హక్కుల కింద కొంతమంది భూములన్నీ వచ్చినాయి. ఇప్పుడు అడవి హక్కుల పట్టాలు కొంతమందికి వచ్చినాయంటే మనోళ్ళు చేసిన త్యాగాలే కదా ఇక్కడ వచ్చినాయంటే, దాన్ని పూర్తి స్థాయిలో మనం వాడుకుంటలేము అనేది మన వాదన. దాన్ని ఎవరు దోసుకుంటుర్రు అనేది ఇప్పుడు జరిగిన జరిగినటువంటి చర్చ. ఇప్పుడు ఒక ఆయనకు ఇద్దరు భార్యలు ఉంటే వాళ్ళకు పిల్లలు ఒక పది మంది ఉన్నారు అనుకో, ఎవరు భాగం వస్తుంది? తండ్రి భాగమే కదా. అట్లనే మన ఆస్తుల కాడ మన ఆస్తి ఏదైతే ఉన్నదో పక్కన ఒక తల్లి ఉంది. ఆ తల్లి ద్వారా మన ఆస్తులన్నీ ఫస్ట్ భార్యకు చెందకుండా పక్క వాళ్ళకు పోతున్నాయి. వంశవృక్షము లేదు, చట్టబద్ధత లేదు, దానికి సంబంధించిన వివరణ లేదు. పక్కన ఉన్న వ్యక్తి దోసుకుంటుంటే మనం ఎందుకు చూసుకుంటూ ఉండాలి? కన్నుగుల్లాన్ని మనమే అంటాం తేనెలో, దాని విలువ ఎవరికి తెలియదు. కన్నుగుల్లాన్ని మనకు తెలుసు, బయట సమాజానికి తెలియదు. మనం ప్రతిదీ ఏ బొక్కలో ఏముంది, ఏ రాయి ఏం చేస్తుంది, ఏ చెట్టు ఏం చేస్తుంది ఒకసారి మనం ఆలోచించాలి. మన కరువు వచ్చినప్పుడు మూడు రకాల లబ్ధి ఉంటుంది. ఒకటి ఏంటంటే పంట చే పంట పండుతుంది. పంట రూపంలో నష్టపోయినా కూడా మంచి ఎండాకాలంలో ఏమి దాచిపెడుతుంది మనకు తిండికి? భూమిలో గడ్డలు ఉంటాయి, అవునా కదా? ఎర్రటి ఎండాకాలంలో భూమిలో భూతల్లి పైన ఉన్నటువంటి తీగలన్నీ చనిపోయినా కూడా చెంచుగడ్డనో లేకపోతే నూలగడ్డనో వర్రెగడ్డనో ఇలాంటి చక్క రకరకాల గడ్డలు ఉంటాయి. అది తవ్వుకొని మన ఆకలి మంట తీర్చుకుంటామా తీర్చుకోమా? అదే మళ్ళా చినుకులు స్టార్ట్ అయినాయి అనుకో, పైన పండ్లు అనేవి దొరుకుతాయా దొరకవా? బాగా వర్షాలు ఉన్నాయి అనుకో, కొంతమంది పంటలు వేసుకుంటే తిండి అనేది వస్తుందా రాదా? ఈ విధంగా మన జ్ఞానాన్ని మన పెద్దలు మనకు నేర్పిపోయారు కాబట్టి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోనికే మనం వాళ్ళతోటి తిరిగినాము, అది ఎక్కడ ఉంది ఏం కథ అనేది వెతుకుతున్నాము, అది కనుక్కున్నాము కూడా. ఇంత జ్ఞానం ఉన్నప్పుడు మన కరువు కాటకాలు ఈ విధంగా నష్టపోతున్నాం అని తెలిసినప్పుడు మన చట్టం అనేది భూమి లోపల దాగి ఉన్నది కాబట్టి దాన్ని వెతికి బయటికి తీసి అనుభవించవలసిన బాధ్యత ఎవరిది? మనది. అలాంటి జ్ఞానము, ధైర్యము, ఆలోచన ఉన్నప్పుడు మనం ఎందుకు ముందుకు రావద్దు? రావాలనా వద్దా? పోరాడదామా? పోరా పోరాడొద్దా? జాగో ఆదివాసీ, జాగో ఆదివాసీ, జాగో ఆదివాసీ, జాగో చెంచు. కాబట్టి చెలో అచ్చంపేటకు నడుము నడుము కట్టి చేయి చేయి కలిపి మనము అచ్చంపేట కదలాలే. మన బిర్సా ముండా జయంతిని ఘన విజయంతో మనం చేద్దాం. పక్క వాళ్ళు రాకపోయినా కూడా వాళ్ళకి తెలియజేద్దాం. వాళ్ళు రాని రాకపోని కానీ తెలిసిన వాళ్ళు మాత్రం ఒక్కరికి పది మందిని జమ చేసుకొని మనం వెళుదాం. వచ్చేటప్పుడు మీరు తప్పెట ఏదైతే ఉన్నదో తప్పెట కొట్టేటోళ్ళని తీసుకురారి, ఆట ఆడేటోళ్ళని తీసుకురారి. మన కళలు అనేది ప్రదర్శిద్దాం అక్కడ. ఇక్కడ వచ్చినటువంటి ఆ ఏదైతే ఆదివాసీ బృందం, వీళ్ళు మామూలుగా చదువురాని వాళ్ళు కాదు, చదువుకున్న మేధావులేం. కాబట్టి వాళ్ళు మన కొరకు, మన జాతి కొరకు, మన రిజర్వేషన్ల కొరకు చట్టాలు ఇవన్నీ అమలు కావాలనేది కొంత టైం తీసుకొని వాళ్ళు వాళ్ళు వచ్చిరంటే వాళ్ళ మైండ్లో ఎలాంటి ఆలోచన ఉందా అనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాంటి త్యాగాన్ని మన కొరకు చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఒక రోజు త్యాగం చేసి అచ్చంపేటకి కదలాలి. ఇద్దరు భార్య భర్తలైనా కదిలి వస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి భార్య మర్చిపోయినా కూడా భర్త అనేది తెలియజేస్తాడు, భర్త మర్చిపోయినా కూడా భార్య తెలియజేస్తుంది. ఇద్దరు కలిసి అక్కడ జరిగినటువంటి ఘర్షణ, అక్కడ జరిగినటువంటి ఉత్సవాలు, అక్కడ జరిగినటువంటి అందరూ మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను పంచుకొని నెక్స్ట్ మన పిల్లలకు చెప్పుకునే అవకాశం మీకు దొరుకుతుంది. కాబట్టి ఇద్దరు కలిసి ఆ మీటింగ్ వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ ఈ గూడెం వాసులకు, ఆ Kambalapally వాసులకు, అదేవిధంగా మన ఆదివాసీ నాయకులకు, యువతకు అందరికీ పేరు పేరున జై ఆదివాసీ.
జై.